Yeah okay. Jinka Vijayalakshmi గారు, ముందుగా మీకు గుడ్ మార్నింగ్, తర్వాత అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీరు మీ పార్టీలో మంచి స్థాయికి ఎదగాలని, రాజకీయంగా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీకు
మహిళలకు స్ఫూర్తినివ్వాలని కూడా కోరుకుంటూ, తర్వాత అంటే ఈరోజు టాపిక్ చాలా ప్రశాంతంగా సాగాలనుకున్నాం, కానీ సో ప్రస్తుతం ఉన్నటువంటి ఇష్యూస్ని ఆధారంగా చేసుకుని మాట్లాడాల్సి వస్తుంది. టాపిక్ పెట్టుకున్నాం. సో వాస్తవంగా అయితే ఇప్పటి వరకు మనం చూసాం, ఇప్పుడు మనకు బండారు రామ్మోహన్ రావు గారు మాట్లాడారు, అలాగే అంతకుముందు ఉండవల్లి అనూష గారు మాట్లాడారు. ఏంటంటే వారు చెప్తున్నది, కేసులకు సంబంధించి ఎందుకు ఇలా తాత్సారం జరుగుతుంది అంటే పూర్తి స్థాయిలో విచారణ జరిపి సరైనటువంటి ఆధారాలతోటి వాళ్ళని అరెస్టు చేయాలి, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలనేది మా ఉద్దేశము. అంతేకాకుండా వ్యవస్థలను మా చేతిలో మేము పెట్టుకోము, సో వ్యవస్థలకి ఫ్రీడమ్ ఇచ్చాం కాబట్టి వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు అని చెప్పేసి బండారు రామ్మోహన్ రావు గారు అలాగే ఉండవల్లి అనూష గారు చెప్పారు. ఇక్కడ నేను మిమ్మల్ని స్ట్రైట్గా క్వశ్చన్ అడుగుతున్నా. రోజా గారు ఆమె ఆడుదాం ఆంధ్రలో కోట్లు కోట్ల రూపాయలు తినేశారు, అలాగే పర్యాటక శాఖకు సంబంధించి వందల కోట్లు తినేశారని చెప్పేసి విమర్శలు చేసినటువంటి పరిస్థితి. దీంతోపాటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఏ రకమైనటువంటి ఆరోపణలు వచ్చాయో కూడా చూసాం. కానీ చర్యలు తీసుకోవడం వెనక కాస్త ఆలస్యం అవుతుంది. అంటే ఏంటి అసలు వీళ్ళ మీద వచ్చినటువంటి విమర్శలే రాంగా, అసలు వీళ్ళు తప్పు చేయలేదా, తప్పు చేస్తే ఆధారాలు లేక ఆగుతున్నారా, ఏంటి అసలు మీ వర్షన్ ఏంటి?
ముందుగా అందరికీ నమస్కారం అండి. ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ నమస్కారము. అదే విధంగా ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ప్రేక్షకులకు, తర్వాత ఆంధ్రప్రదేశ్ ఉమెన్స్ అందరికీ కూడా. ఆ ఈరోజు మనకు మనం చర్చించాల్సిన అంశం అయితే ఉమెన్స్ అంశము, కానీ మనకి ఇప్పుడు ఈరోజు మన డిబేట్ లో వచ్చిన అంశం కూడా ప్రతికూలమైనటువంటి అంశంగానే భావిస్తా ఉన్నాను నేను. కాకపోతే మీరు అడిగిన దాన్ని ఖచ్చితంగా చెప్పగలను.
అవును, అందుకే ముందుకు.
ఎందుకంటే రోజా గారు, మీరు రోజా గారు ఆడుదాం ఆంధ్రాలో మనము ఎన్ని రకాలైనటువంటి స్కాములు చేశారు, ఆ స్కామ్లలో రోజా గారు కోట్లు కోట్లు దండుకున్నారు అని చెప్పేసి మనం మాట్లాడుకుంటున్నాము. కాకపోతే నిన్నగాక మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో తెలుగుదేశానికి సంబంధించిన శాసన సభ్యులు, శాసన మండలి సభ్యులు కలిసి మంత్రి గారికి క్వశ్చన్ అవర్లలో కొన్ని రకాలైనటువంటి క్వశ్చన్లు రోజా గారి మీద ఆ క్వశ్చన్ అవర్ కి పంపించడం జరిగింది.
అవును.
ఏమున్నాయంటే రోజా గారు ఏ రకమైనటువంటి అవినీతి చేశారు, ఆడుదాం ఆంధ్రాలో ఎన్ని రకాలైనటువంటి స్కాములు జరిగాయి, ఆడుదాం ఆంధ్రాలో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టబడింది అనే అనే క్వశ్చన్లను రైజ్ చేసినారు. రైజ్ చేస్తే మంత్రి గారి సమాధానం వింటే అన్నా అది చాలా మనకి ఎంత జినైన్ గా ఆయన చెప్పినారు అంటే, ఆడుదాం ఆంధ్ర అనేది కండక్ట్ చేసింది R and B department, not for sports department in Jaganmohan Reddy government. దాంట్లో కండక్ట్ చేసింది ఆర్అండ్బి డిపార్ట్మెంట్ కాబట్టి ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నూట పంత నూట పదహైదు కోట్లు నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టింది ఆడుదాం ఆంధ్ర. దాంట్లో మినిస్టర్ గా ఉన్నటువంటి రోజా గారు ఒక పబ్లిక్ పర్సనాలిటీ కాబట్టి రోజా గారిని తీసుకెళ్లి ఆ ప్రోగ్రామ్ లో చూపడం జరిగింది. అదే విధంగా ఎంత అవినీతి జరిగింది అంటే ఆ ప్రశ్న ఉత్పన్నం కాలేదు అని చెప్పి మంత్రి గారే క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చట్టం తన పని తాను చేసుకుంటా పోతుంది ఎక్కడైనా కూడా. ఇప్పుడు మన తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నా, అది బీజేపీ గవర్నమెంట్ ఉన్నా, Janasena గవర్నమెంట్ ఉన్నా, YCP గవర్నమెంట్ ఉన్నా కూడా చట్టం అనేది చట్టం పని తను చేసుకుంటా పోతుంది. అదే విధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి విషయం చెప్పండి. చిత్తూరు జిల్లాలో గవర్నమెంట్ వస్తానే చిత్తూరు జిల్లాలో ఫైళ్లు తగలబడిపోయినాయి. జగ మిథున్ రెడ్డి గారు కానివ్వండి, పెద్దిరెడ్డి గారు కానివ్వండి, మొత్తం అవకతవకలన్నీ కాల్చి పడేసినారు అని చెప్పేసి ఉన్న పలంగా ఇక్కడ నుండి ఫ్లైట్ వేసుకొని పోయి మరి చీఫ్ సెక్రటరీ రేంజ్ లో ఉన్నటువంటి వాళ్ళంతా వెళ్ళి అక్కడ చేయడం జరిగింది. దాన్ని అంతా పరిశీలించడం జరిగింది. అయితే ఏం చేస్తున్నారు, పరిశీలించి పెద్దిరెడ్డి గారి కానీ లేదు అంటే మిథున్ రెడ్డి గారి మీద కానీ ఇంకొకరి మీద కానీ ఒక కేసు అయితే ఫైల్ చేయడం జరిగిందా? డిపార్ట్మెంట్ ఏం చెప్తాంది అంటే తప్పు చేసిన వాళ్ళను, వంద తప్పులు చేసిన వాళ్ళను మేము ఏదైనా ఒక్క తప్పు చేస్తే కూడా మేము వాళ్ళని లోపల వేయొచ్చు, కానీ తప్పు చేయకోకుండా మేము ఎందుకు చేయాలి, మేము మేమే మేము కూడా ప్రత్యక్షంగా కూడా మళ్ళీ అనుభవించాల్సిన సందర్భాలు రాకూడదు అని చెప్పేసి వాళ్ళు ఆగుతున్నారు. సో చట్టం తన పని తాను చేసుకుంటా పోతుంది. That more over ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఏంటి, చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్, కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వము ఏదైనా కూడా ఒకవేళ అవినీతి జరిగింది అన్నప్పుడు ఆ అవినీతిని ఎత్తి చూపడము, ఆ అవినీతిని యొక్క దాని మీద ఎంక్వైరీ వేయడము, దాంట్లో ఉన్నటువంటి లొసుగులను బయట పెట్టడము, ఇది గవర్నమెంట్ పని. కాబట్టి అంటే ఒకవేళ వీళ్ళు అవినీతి వాళ్ళని బయట పెట్టకోకుండా పోవడము అనేది ప్రభుత్వ వైఫల్యం అయిపోతుంది, కానీ ఇక్కడెక్కడ ప్రతిపక్ష వైఫల్యం కాదు. ఇంకొకటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయి దాదాపు పది నెలలు అవుతుంది, తొమ్మిది నెలలు దాటింది. అయినప్పటికీ కూడా జగన్ నామస్మరణ చేసుకుంటానే ప్రభుత్వం గడుపుతాంది తప్ప ఎంతసేపటికి కూడా జగన్ అట్లా చేసినాడు, జగన్ ఇట్లా చేసినాడు అని జగన్ డైవర్షన్ పాలిటిక్స్ కోసం చూస్తా ఉన్నారు తప్ప వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ విజన్ ఏంటి, వాళ్ళ తెలివితేటలు ఏంటి, ప్రజలకు మేమేం చేయబోతున్నాము, మన ఫ్యూచర్ ఏ విధంగా ఉంది అని చెప్పడానికి ఇప్పటి వరకు కూడా వాళ్ళకి మనసు రావడం లేదు. కేవలము కేవలము జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తా ఉన్నారు. ఇట్లా చెప్పుకుంటా పోతే మనకి ఉమెన్ రెండు వేల పద్ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల దగ్గర నుండి మొదలు పెట్టచ్చు అన్న, దాదాపు నూట పంతొమ్మిది హామీలను ఇచ్చిన రెండు వేల పద్నాలుగులో మహిళలకు సంబంధించి పదహైదు ఇరవై హామీలు ఇచ్చాడు. దాంట్లో ఒక్క హామీ కూడా అమలు చేయలే. అదేవిధంగా రెండు వేల పద్ పద పద్నాలుగు నుండి పదహైదు వరకు పంతొమ్మిది వరకు కూడా ఒక్క హామీ అంటే నూట పంతొమ్మిది హామీలలో ఏ వన్ పర్సెంట్ టూ పర్సెంట్ హామీలు అమలు చేసినారో తెలియదు.
ఓకే.
అది ఇప్పుడు చూసుకుంటా పోతే నిన్న నిన్న నిన్నటికి నిన్న అసెంబ్లీలో కూడా అబద్ధాలు ఆడేటువంటి సిచ్యువేషన్ లో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్.
ఓకే.
ఎందుకంటే నిన్న నిన్నటువంటి గవర్నమెంట్ అసెంబ్లీలో మాట్లాడుతా ఆయన ఏమంటారు, హెచ్ఆర్ ఎక్స్పెండిచర్ ఇన్ ఏపీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో చూసుకుంటే ఇరవై మూడు వేల నాలుగు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు ఉంటే స్టేట్ గవర్నమెంట్ రెవెన్యూ ప్రకారము ఈ ఎనభై ఎనభై మూడు వేల నాలుగు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలను గవర్నమెంట్ ఎంప్లాయీలకు సంబంధించి జీతభత్యాలు కానీ పెన్షన్లు కానీ ఇవ్వడం జరిగింది.
ఓకే.
కానీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడులో ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత తొంభై మూడు వేల నాలుగు వందల పది కోట్ల రూపాయలు ఉంటే అది స్టేట్ గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్ ఎంత ఉందంటే ఎనభై ఐదు వేల మూడు వందల ఎనభై ఐదు ఉంటే తొంభై ఒక్క పర్సెంట్.
ఓకే. ఓకే. Okay
అదే ఇరవై ఇరవై
okay okay madam, ఇప్పుడు అభివృద్ధి, సంక్షేమము, తర్వాత ఇచ్చినటువంటి హామీలు అవన్నీ మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే దాదాపు మీరు చెప్పిన సూపర్ సిక్స్లో నాలుగు హామీలు ఆల్మోస్ట్ అమలు కాబోతున్నాయి, అదంతా కూడా చూసాం. సరే సరే, నేను అడుగుతున్నది ఏంటంటే విజయలక్ష్మి గారు, ఇక్కడ మీకు సంబంధించి మీ పార్టీలో జరిగినటువంటి అవకతవకలకు సంబంధించి అనేక రకాలైనటువంటి విమర్శలు, ఆరోపణలు జరిగాయి. కానీ ఇక్కడ తాత్సారం జరగడానికి కారణం ఏంటి అంటే సరైనటువంటి ఆధారాలతోటి మిమ్మల్ని I mean ఎవరు కూడా తప్పించుకోకుండా చూడాలి అనేటటువంటి ప్రయత్నం అని చెప్పేసి కూటమి చెప్తుంది. అందులో ఉన్నటువంటి వాస్తవం ఏంటి అనేది పక్కన పెడితే, ఇందాక మీరు చెప్పారు రోజా గారికి సంబంధించి నూట పంతొమ్మిది కోట్ల రూపాయలకు సంబంధించి మంత్రి గారు ప్రకటన చేశారనేసి. మంత్రి గారు ఎక్కడ కూడా రోజా గారికి క్లీన్ చిట్ ఇవ్వలేదు. ఆడుదాం ఆంధ్రకి సంబంధించి జరిగినటువంటి టెండర్లు కావచ్చు, అక్కడ కొనుగోలు చేసినటువంటి వస్తువులు కావచ్చు, ఏదైతే ఆడుదాం ఆంధ్రకి సంబంధించి కిట్లకు సంబంధించి ఏ విధంగా అంటే టెండర్లు పారదర్శకంగా జరిగాయా లేదా, ఎవరి ద్వారా జరిగాయా అనేది మాత్రం ఆయన అక్కడ క్లియర్ కట్గా చెప్పారు. ఇప్పుడు ప్రభుత్వాన్ని నడిపేటటువంటి ఒక వ్యక్తి ఉన్నప్పుడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు కేసు అదే కదా జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా అకౌంట్లోకి పోయినాయా డబ్బులు? పోలేదు కదా, మరి మీరు అరెస్ట్ చేశారు కదా. సో రోజా విషయం కూడా అదే, పారదర్శకంగా జరిగింది, ఇలా జరిగింది అని మాత్రం ఆయన మండలిలో సమాధానం చెప్పినటువంటి పరిస్థితి. సో మీ దగ్గరకు నేను మళ్ళీ వస్తాను ఒకసారి, అంటే సమయం అవుతుంది కాబట్టి. యా కీర్తన గారు, కీర్తన గారు.
అన్నది.